ఆ కారణంగా ఆ హీరో గారు రెక్లెస్గా పెరుగుతారు. ఆ తర్వాత ఎర్రచందనం స్మగ్లర్గా మారుతారు.
హ్మ్.
వారు డబ్బులు ఎర్రచందనం స్మగ్లింగ్తో వచ్చిన డబ్బులతో అన్నదానాలు చేస్తాడు, లేకపోతే నగిస్తాడు, ఇంకోటి ఇస్తాడు.
సిండికేట్. హ్మ్. హ్మ్. హ్మ్.
దాంతో వారు హీరో.
హ్మ్.
అట్లాగే ఒక బిజినెస్ మ్యాన్లో వాళ్ళ అమ్మా నాన్నలను ఎవడో చంపుతాడు.
హ్మ్.
ఆ తర్వాత వారు స్మగ్లింగ్లు చేస్తారు, సెటిల్మెంట్లు చేస్తారు, రౌడీజం చేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా చేసిన తర్వాత వారు ఎవడో సినిమా అదే విలను ముఖ్యమంత్రి అవబోతుంటే, ప్రధానమంత్రి అవబోతుంటే ఆపేస్తారు, చంపేస్తారు.
హ్మ్. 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 హ్మ్.
అక్కడ కూడా అక్కడ కూడా తప్పుడు మార్గాల్లోనే చేసుకెళ్తారు, మార్చేస్తారు.
హ్మ్. అవసరమైతే ముఖ్యమంత్రులను కూడా చేసేస్తారు వీళ్ళే. హ్మ్. తయారు చేస్తారు.
అది ఒక కాన్సెప్ట్.
హ్మ్.
ఓ ఇంకొక ఓజీ, ఇంకొక ఓల్డ్ గ్యాంగ్స్టర్ గారు కనబడ్డ వాళ్ళందరినీ తుప్పు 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 కాల్చి పడేస్తుంటారు, అయిపోతుంది.
హ్మ్. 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 అవును. హ్మ్.
ఇవన్నీ చిన్నప్పుడు కష్టపడ్డటువంటి వాళ్ళు ఆ కారణంగా ఇట్లాంటివి చేస్తున్నటువంటి హీరోలు.
హ్మ్. హ్మ్. అదే.
వీళ్ళు చేసేవన్నీ మాఫియా శక్తులే, అది హీరోయిజం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఐబొమ్మ కూడా హీరోనే కదా.
అతను హ్మ్.
అడిగడి పెళ్ళాము ఎవరినో లవ్ చేసి మ్యారేజ్ చేసుకున్నాడు ముస్లిం అమ్మాయిని రెండు వేల పదహారులోనే ఎప్పుడు చే ధనవంతురాలైన అమ్మాయి అంట.
అవును. అవును. పదహారులో చేసుకున్నాడు. హ్మ్. హ్మ్. ధనవంతురాలు.
ఆ తర్వాత అమ్మాయి అమ్మ నాన్నల వైపుకే అట్రాక్ట్ అయింది, వీడిని పద్దాకి ఎక్కిరించడం ప్రారంభించింది, నీకేం సంపాదన ఉంది నీ గ్రాఫిక్స్తో ఏమని.
హ్మ్. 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 అవును.
దానికి వీడు అయితే నేను అక్రమ మార్గంలో వెళ్తే ఇట్లా సంపాదించగలను, సక్రమ మార్గంలో అయితే సంపాదించడం కష్టం.
హ్మ్. హ్మ్.
సినిమాల్లో కూడా అక్రమ మార్గంలోనే కదా హీరో గారు సంపాదిస్తుంది కోట్ల కోట్లు.
హ్మ్. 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 అవును.
కాబట్టి ఇక్కడ కూడా ఈయన అక్రమ మార్గంలో సంపాదించాడు.
హ్మ్.
అక్కడ అక్రమ మార్గంలో సంపాదిస్తే హీరో, ఆ హీరో గారి అభిమానులకి ఇక్కడ వీడు విలన్.
అవును. అది. అది. హ్మ్. అంతే లాజిక్. హ్మ్.
ఇది విష విచిత్రమైనటువంటి.
హ్మ్. అవును.
ఇప్పుడు ఐబొమ్మ అతను చేసేది రైట్ అన్న, నేను ఐబొమ్మ సినిమా కూడా చూడలేదు, ఇప్పుడు నాకు అలవాటు కూడా లేదు.
అదేలెండి. మన అతనికి సపోర్ట్ చేయాల్సిన.